ఇలాగ వేసి కట్టేసిన పగ్గాలండి. ఇది మొన్నటిదాకా ఇవి ఉన్నాయండి. ఈ పక్కన చెరారు ఊరిని కానీ ఇలాగ వేసి నాలుగు వేసి పడగొట్టేసారు బలిబంధం. గోళ్ళు కూడా మొన్నటిదాకా ఇవ్వండి, ఇంకో గోల్డ్కి స్నానాలు ఉన్నాయండి. వాళ్ళు బలిబంధకంగా మానభంగం చేసేట్లా పతికించేసారండి గోల్డ్ కానీ. ఇంకో గోల్డ్కి స్నానాలు కూడా ఉన్నాయండి. ఆ పగ్గం కూడా వచ్చేసింది. ఇక్కడ ఆ బోర్డు పక్కన పడేసారు. వేరే వాళ్ళు అంటే వేరే వాళ్ళు పక్కకి పక్కన పట్టుకొచ్చింది. బుధవారం నైటు అలా గంజా తాగినా కానీ మందు తాగిన కానీ అండి. దీన్ని నాలుగు కాళ్ళు కట్టేసింది. గేదెని ఎత్తు చేసి మానభంగం చేసి పడగొట్టి మానభంగం చేసి వెళ్ళిపోతుంది. నేను తెల్లారి వచ్చేటప్పటికి గేదె ఇలాగ ఒంట్లాగా ఇలా ఒలిగిపోతుందండి. ఆ తాడు కొత్తగా కట్టింది, బారుగా కట్టిన తాడు కొత్తగా కట్టేశారండి. తర్వాత చింగిచ్చి పశువుల డాక్టర్ గారికి ఫోన్ చేసి రప్పించానండి. పశువుల డాక్టర్ గారు వచ్చి వేరే వాళ్ళు ఇలాగా దాన్ని నాలుగు పక్కలు కట్టేసి మానభంగం చేశాడు కనపడుతుంది, గోళీ తీసేశారు. ఏది నల్ల 40 2 మాసాలు వెళ్తుంటే ఎందుకని ఏది లైన్లో పడదాం అని పశువుల డాక్టర్ గారు వైద్యం చేస్తున్నారండి. ఇది మా గంజా కానీ మందు కానీ తాగిన వాళ్ళు ఈ పని చేశారండి. అది ఎంత సైట్ ఉందండి, ఆ సైట్ కాడికి వెళ్ళి 9 దాటి నైట్ 9 దాటిన తర్వాత అదే పని అండి. ఆ ఊరు కుర్రోళ్ళు గంజాయి మందు తాగుతారు. 3వ తారీఖు నైట్ అండి, తెల్లవారుజాము లచ్చివరం అనగా 3వ తారీఖు నైట్ నేను పాలు కట్టి తీసుకుని గేదెని లోపల కట్టి మేత కట్ట వేసేసి ఆప కట్టేసి వెళ్ళిపోయానండి. తెల్లారి లచ్చివరం అనగా సాయంత్రం పొద్దున పూట కొన్ని పాలు తీసుకుని వచ్చేటప్పటికి గేదెని మానభంగం చే పగ్గ ఏ రోడ్డు పక్క నుంచి పగ్గం పట్టుకొచ్చేసి నాలుగు కాళ్ళు కట్టేసి గేదెని పడగొట్టేసి దాన్ని మానభంగం చేసి గేదె లేకుండా చేసేసారండి. దాన్ని మెల్లిమెల్లిగా పాకలు బయటికి తీసుకొస్తుంటే గేదె నడలేకపోతుంది. అప్పుడు దాటగారికి ఫోన్ చేసి చింగి పశువుల దాటగారికి ఫోన్ చేసి ఆయన రప్పించి 4 ఇండేసి చేయించి ఆయనతో మాట్లాడితే గేదెని ఎవరో రేపు చేశారు, పడగొట్టేశారు, ఏరే ఎత్తులు మీకు తెల్లదండి, నాకు తెల్లదు, నాకేమీ తెల్లదండి, ఆ ఎత్తులు మాట చూద్దామని మీరు వైద్యం చేయమన్నాను. డాక్టర్ గారు 5 రోజులు ఇండేషన్ చేసి ఇంక అంతకంటే ఎక్కువ చేస్తే డాక్టర్ మళ్ళీ పాలు ఏమో ఉండవు, మీరు మాటేరు వెళ్ళి ఆ మాటేరు డాక్టర్ గారిని సమర్థించి హోమియోపతి మందులు పట్టుకొచ్చి వాడమన్నారు. నేను పట్టుకొచ్చి హోమియోపతి మందులు వాడతానండి. తర్వాత మా అబ్బాయి ఎవరు భీమవరం ఉంటే ఆరు కౌరంపి 2 రోజులకి ఆరు ఖాళీ లేక 2 రోజులకి వచ్చారండి. ఆదివారం నా స్టేషన్కి వెళ్ళి ఇలా ఇలా జరిగిందని చెప్పేసి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చానండి. ఇచ్చినప్పుడు ఆదివారం వారం అయిపోయింది, నాకు ఎటువంటి సందర్భం అందలేదు. అందకపోతే నేను ఆదివారం నాడు నేను ఒక పీటర్ గారి దగ్గరికి వెళ్ళి ఈ కాగితాలు పూర్తి చేసుకుని మన కలెక్టర్ గారి ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్ గారికి అందజేశాను.
ఏమన్నారు?
కలెక్టర్ గారు అమ్మ నువ్వు వెళ్ళిపోయి నేను వచ్చి చూపిస్తాను, దాన్ని నేను పంపిస్తాను, పశువుల డాక్టర్ గారికి ఈ టీవీ నాది పంపిస్తాను, తర్వాత మనం నేను ఏం చేయాలని చెప్తానన్న కలెక్టర్ గారు.
The time is 11 o'clock a.m.
ఇప్పుడు రోజునండి ఇక్కడికి వచ్చి గంజాయి మందు అవి తాగుతున్నారండి. ఆ తాగిన వాళ్ళు పని చేసని చెప్పి మాకు నిర్ధారణ వచ్చిందండి.
మీకు ఎలా నిర్ధారణ అయింది?
తాటగారు చెప్పారండి. ఎలా నిర్ధారణ తాటగారు పిలిచామండి. ఆయన ఇలాగ నాలుగు కాళ్ళు కట్టేసి ఇలాగంటే దాన్ని మానభంగం పడగొట్టి మానభంగం చేశారు, గోల్డ్ గడ్డ గీసిన ఆనాలు అని చెప్పి డాక్టర్ గారు నిర్ధారణ చేశారు.
మాకు తోకలపూడి గ్రామం నుండి పిల్లి సీతారామయ్య గారు అనే ఆయన రైతు వాళ్ళ యొక్క గేదెని తన కమతం దగ్గర పాకలో కట్టేసి ఉన్న గేదెని ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు దాన్ని కట్టేసి కొట్టి హింసించారని, అన్యాచురల్ ఎఫెన్స్ చేశారని చెప్పేసి ఒక పిటిషన్ అందింది. దాని మీద మేము స్థానిక వెటర్నరీ డాక్టర్ గారికి తెలియజేసి వాళ్ళ ఆధ్వర్యంలో ఆ గాయపడిన గేదెని పరిశీలించడం జరుగుతుంది. వచ్చిన వివరాలను బట్టి దానిపై ఎవరైనా అలా చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవడానికి, చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి మేము దర్యాప్తు చేసి నేరం చేశారు. వాళ్ళని మీద కేసు నమోదు చేయడం జరుగుతుంది.